ఇవాళ మనం చలికాలంలో కాయలు కాసే తాటి చెట్టు దగ్గరికి వెళ్ళబోతున్నామండి. ఇది ఒక చిన్న వీడియో అండి, మీకు నచ్చితేనే చూడండి. మేము ఇంటి దగ్గర బయలుదేరి కొంత దూరం రాగానే కొన్ని పక్షులు అయితే గాల్లో ఎగురుతా ఉన్నాయండి. ఏం పక్షులా అని చెప్పి వీడియో తీశాను. ఫస్ట్ నేను చూసి అవి కొంగలు అనుకున్నానండి. కాదు, కొంగలు కాదు అయ్యి. ఆ ఎగురుతున్న పక్షులు ఏంటియో కొంచెం ముందలకి వెళ్ళేసి చూద్దాం రండి. నేను చెప్పేలోపు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి ఏంటియో. గబ్బిలాలండి, చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దయి. ఇంత పెద్ద గబ్బిలాలను చూడటం నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం. మీరు ఇంతకన్నా పెద్దవి చూసుంటే కామెంట్ పెట్టండి. వెళ్ళే ప్లేస్కి మా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తున్నానండి. కొంచెం సరదాగా ఉండిద్ది వీడియో, చూడండి చివరి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చలికాలంకి ఎవరైనా తాటికాయలు చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, చూసారా?
చూపిస్తే చూడండి ఫ్రెండ్స్.
చూపిస్తా.
పైన చూడండి, పైన అయిగోండి, అయ్యో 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 ఫ్రెండ్స్, చూసేసాం మనము. కోవడానికేమో పెద్ద పెద్ద కర్ర కావాలి ఫ్రెండ్స్. ఎట్ట ఫ్రెండ్స్ మనం వచ్చే చెయ్యాలి ఇప్పుడు మనం. నువ్వేంద్రా చూస్తూనే ఉన్నావు అసలు, నేను పెద్ద పిల్లలు నువ్వేంద్ర?
చూసారా
చూసారా చలికాలంకి తాటికాయలు?
లో
వీడియో లైక్ చేయి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. అదిగోండి ఫ్రెండ్స్ తాటికాయలు.
అవునా?
అయ్యే ఫ్రెండ్స్. ఇంకా ఇంకా తాగుదామా ఫ్రెండ్స్? సిద్ధంగా ఉన్నారా? అదిగోండి, ఓ ఇదిగోండి. మరి కనిపిస్తాను ఉన్నా ఫ్రెండ్స్, మీరేం భయపడమాకండి.